అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఆరు మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Ninety thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేటు మూడు వందల ముప్పై రూపాయలు, తీన్ సో తీస్ రూపాయ, త్రీ హండ్రెడ్ థర్టీ రూపీస్. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది నాకు సమాచారం వచ్చి ఏడు గంటల యాభై నిమిషాలకైతే సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ ఏడు గంటల యాభై నిమిషాల వరకు నాకు వచ్చిన సమాచారం మూడు వందల ముప్పై రూపాయలు అనంతపురం సూపర్ టాప్. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.